గౌస్ గారికి జనసేన కుటుంబంలోనికి ఆహ్వానం ఆహ్వానిస్తున్నారు మాజీ కౌన్సిలర్ రఫీక్ గారు గారు ఖండీ పార్టీలోకి ఆహ్వానించారు గోపి గారికి ఆహ్వానిస్తున్నాము आकु भास्कर ग आह्वास्ट भास्कर गारी भास्कर गार మా పార్టీలో చేరినాము ఇట్లాంటి నా లాంటి వాళ్ళు చాలా మంది చేరే వాళ్ళు ఉన్నారు ఈ పార్టీకి మనము చాలా సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం మీ కార్యక్రమం ఇక్కడ ప్రొదుటూరు జరుగుతుందంటే పొద్దుటూరు వైసీపీకి అడ్డ కడప జిల్లా వైసీపీ కోట ఇక నేను ఏం చేసినా కూడా ప్రజలందరూ కళ్ళు మూసుకుని పెట్టే చూస్తారు మేము వాళ్ళని దోచుకున్నా అరాచకాలు చేసిన అన్యాయం చేసినా ఏం చేసినా కూడా మాట రాజ్యం అని పొద్దుటూరులో కూడా ఈ ఎమ్మెల్యే గత ప్రభుత్వం కానీ గత ఎమ్మెల్యే కానీ ఎంత అరాచకాలు చేశారో ఎంత అన్యాయం చేశారో మీరందరూ కూడా ప్రత్యక్షంగా అనుభవించారు కానీ కాలం ఒకటి ఉంటుంది కాల ధర్మం కాల న్యాయం ఒకటి ఉంటుంది దాని ప్రధానమే ఎవరైతే సిద్ధాంతానికి గట్టిగా పట్టుకొని జనహితం సమాజ హితం దేశ హితం సిద్ధాంతాలు పట్టుకొని నా ప్రజలు బాగుండాలి నా రాష్ట్రం బాగుండాలి అని ఎవరైతే తప్పన పడుతూ గత పది సంవత్సరాలుగా పార్టీ పెట్టినప్పటి నుంచి ఎటువంటి పదవులు లేకపోయినా అడుగు అవమానాలు అపజయాలు ఎదురైన వాటన్నిటిని కూడా భరించి సహించి అన్నిటినీ కూడా ఎంతో పాజిటివ్ గా తీసుకుంటూ ఎప్పటికైనా కూడా నా ప్రజల్లో మార్పు వస్తుంది నా ప్రజలు తప్పనిసరిగా మార్పు వైపు అడుగేస్తారని ప్రశ్నించడమే తన లక్ష్యంగా సిద్ధాంతంగా పెట్టుకొని పది సంవత్సరాలు ఎంతో అవమానాలు కష్ట నష్టాలు సహించి మన కోసం నిలబడ్డాడు మన నాయకుడు అటువంటి నాయకుడు మరి ఈ దేశంలో కూడా కనబడ్డు ఎందుకంటే నీతి నిజాయితీ ధైర్యంతో పాటుగా విశ్వసనీయత కలిగిన వ్యక్తి మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు విశ్వసనీయత ఎందుకు తను మాదిర చెప్పిన మాటపై నిలబడేవాడు ఆచరించేవాడు మన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి అరాచకమైనటువంటి గత ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వాన్ని అలాగే ఇక్కడ గత ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి గారు ఏ విధంగా రెచ్చిపోయారో ఎన్ని ఇక్కడ హత్యలు జరిగాయి ఎన్ని భూపబ్లు జరిగాయో కూడా మనకు అందరికీ తెలిసిన విషయమే అటువంటి అరాచక ప్రభుత్వాన్ని గద్దెత్తుపడిన లక్ష్యం నేను అధప్రతాలానికి తొక్కుతానని ధైర్యంగా దమ్ముగా ప్రజల పైన నమ్మకంతో తను ఆ మాట చెప్పి చేసి చూపించిన వాడు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకు నాయకులకు ముఖ్యంగా ఈనాటి ఈ సభ బిలో మన గౌసన్న గారికి నేను అపారమైన అనుభవం ఉన్న వ్యక్తి రాజకీయాల్లో అంటే ఒక చోట ఒక ప్రాంతానికి ప్రాతినిధ్యం వహించి కౌన్సిలర్ కావాలి అంటే మామూలు విషయం కాదు అటువంటి అన్నను మేము సాగరంగా స్వాగతం స్వాగతం వదులుతున్నాం పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అనే మా కుటుంబంలో థ్యాంక్ యూ ఇప్పుడైతే పొద్దుటూరు పట్టణంలో చాలా మంది అమలు వార్తలు అందరికీ ముఖ్యంగా ఇక్కడికి చేసిన ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ముందస్తుగా సంగ్రామ శుభాకాంక్షలతో స్వాగతం అలాగే యువతకు స్ఫూర్తి నేటి యువతి రేపటి భవిత నేటి యువతి రేపటి చరిత అని ఎప్పుడూ స్ఫూర్తినిచ్చేటటువంటి వివేకానందుని జయంతి సందర్భంగా మనం గౌస్తానంద్ పార్టీలే లేక కావడం నిజంగా ఆయన ప్రశ్నలు గట్టిగా కదా ఎందుకు ఆయన గుర్తు చేసుకోవాలి అంటే అభినవ వివేకానంద పవన్ కళ్యాణ్ గారి పార్టీలోకి మీరు వస్తున్నారన్న యువతకు ఎప్పుడు స్ఫూర్తినిచ్చి ఆయన వాళ్ళకి నిలబడితే యువత ప్రతి వాళ్ళ వాళ్ళ హృదయం ఎప్పుడు లబ్ధ పరిగాకుండా పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ అని చెప్పుకునే మన అభినవ విని సరే ఇంతమంది మా ముస్లిం అమ్మలు అత్తలు పెద్దలు చాలా మంది ఉన్నారు మాకంత గుర్తు రాదమ్మ కళ్యాణ్ గారు కుల మత ప్రాంత వర్గ వర్మ ఏ ప్రధానం లేనటువంటి నాయకులు భారతదేశంలో ఎవరు ఉన్నారంటే ఒక పవన్ కళ్యాణ్ గారు తను ఓడిపోయి ఆంధ్రప్రదేశ్ ని గెలిపించాలి తను ఓడిపోయి దేశాన్ని నిలబెట్టాలి తన గెలిచి పేద ప్రజల సమస్యలు తీర్చాలి అంటే ఆయన ఆలోచన విధానం గెలుపుదలకి ఎప్పుడూ దూరంగానే ఉంటాయి గెలిచినా ఓడినా పేదవాడి ఆకలి పేదవాడి సమస్యల మీదే ఆయన ఎందుకంటే మేము ప్రతి నిమిషం ఆ పార్టీలో ఆయన కోసం పనిచేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి నాయకుడు ఇప్పుడున్నటువంటి ప్రతి నాయకుడు అటువంటి స్ఫూర్తితో పనిచేస్తారు కాబట్టి మీకు చెప్తున్నాం ముఖ్యంగా గౌస్పై చేస్తుంటే ఎక్కడైనా అంటే అంటే ఆయన చేస్తున్నాడంటే మాకు కూడా అఫ్ కోర్స్ మా అధ్యక్షుడికి కావచ్చు మాకు కావచ్చు కొన్ని ఫోన్లు వచ్చినాయి భౌస్ బయలు చేర్చుకుంటున్నారా అవును భవి మాకు ఏ సిద్ధాంతాలు ఉన్నాయి జనసేనలో ఏడు సిద్ధాంతాలు నచ్చితే గౌస్పై కాదు ఉమ్మడిపోయైనా జనాలు అయినా ఏ భయనైనా మేము స్వాగతిస్తాం ఆ ఏడు సిద్ధాంతాలు మా పవన్ కళ్యాణ్ గారు పెట్టినటువంటి మా పార్టీలో కాబట్టి ఆ సిద్ధాంతాలు నచ్చి నేను ఆ సిద్ధాంతాలే ఫాలో అవుతాను ఆ జెండా అజెండా కింద నేను పనిచేస్తాను అని గత గతాన్ని వదిలేసి మా దగ్గర చూస్తే మా అన్న మా తమ్ముడు మా రక్త సంబంధం లాగా మేము ఆ హక్కులు చూసుకొని మా పార్టీలో పెద్దలు దాకా తీసుకుంటాము అని చెప్పినాం అట్లా కాదు పోయి మీకు చూసా ఏంటి చెప్పు ఆయన ఏమన్నా పుష్ప త్రీనా చెప్పండి నాకు చెప్పండి ఏమన్నా ఒక వందలు ఏళ్ళు ఇస్తున్నాడా రోజు లేదంటే ఒక పది పది మటలు చేసినాడా లేదంటే ఏదైనా ఒక వందల ఎకరాలు గోల్డ్ చేసినడా మరి ఇవన్నీ ఏమన్నా ఉంటే నేను త్రీనా చెప్పండి లేదన్నా లేదు మీకు తెలియదు మీరు ఏడు తీసుకుంటున్నారు అని చెప్తున్నాను అయితే నేను వచ్చే మా దగ్గరికి ఎటా బంగారు రేటులు ఎన్ని రేటులు రారు ఎందుకంటే ఇక్కడ స్థానం లేదు ఎందుకంటే భూకబ్జాలు కానించి ప్రతి చోట మీ మార్క్ వేసినటువంటి మీరు బంగారైనా వెండైనా మా నాయకుడు మీ మా నాయకుడిని మాట్లాడే మా నాయకుడిని మాట్లాడే ఆలోచన లేదు ఎందుకంటే మీరు రాయలసీమను మాట్లాడుతున్నాం అంటారు ఇక్కడ గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా రాయలసీమ అంతా మాట్లాడలే ఈ ఒక్క నెలలో గత నెలలో రెండు సార్లు సమస్యల మీద కడపకు మా సొంత రోజులాగా విచ్చేసినటువంటి ఈ ప్రాంతం అంటే అత్యంత ప్రేమ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు